హలో ఫ్రెండ్స్, నిన్న ఈవినింగ్ అయితే ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత మా చుట్టాలింటికి అయితే వెళ్తున్నాము. అంటే ఊరి నుంచి ఆవకాయ తీసుకొచ్చారండి. నేనైతే అస్సలు తినండి, మొహం నిండా పింపుల్స్ వచ్చేస్తాయి ఆవకాయ వేడికి. సో అదంతా కూడా ఆవపిండి కదా. సో మా వారికి అయితే చాలా ఇష్టం కొత్త ఆవకాయ అనమాట. సో ఇంటికి వచ్చేసరికి పది అయింది. కానీ ఇలా ఎలా పడితే అలా ముట్టుకోకూడదంట, స్నానం చేసి శుద్ధిగా ఉన్నప్పుడే ముట్టుకోవాలంట, అందుకని పక్కన పెట్టాను. సో నిన్న సాటర్డే రోజునైతే వంకాయ కర్రీ చేశానండి. ఫస్ట్ టైం అండి, నిజం చెప్తున్నాను కదా, ఫస్ట్ టైం నేను ఏ మాత్రం కష్టపడకుండా ఆయిల్ అనేది అలా బయటకు రావడము నాకు ఎంత హ్యాపీగా అనిపించింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. నేను ఎలా చేసానో మీతో షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. చూడండి, నేనైతే ఒక పావు కిలో వంకాయలు తెచ్చుకుంటే ఈ నాలుగున్నర మాత్రమే బాగున్నాయి, మిగతా అంతా కూడా పుచ్చి వచ్చేసింది, పాడేశాను. ఫస్ట్ వచ్చేసి కడాయి ఆన్ చేసేసి స్టవ్ అదే స్టవ్ ఆన్ చేసి దాంట్లో ఆయిల్ ఎక్కువేసి ఫస్ట్ నేను అది ఫ్రై చేస్తాను అనమాట. వంకాయలన్నీ కూడా బాగా మగ్గపెట్టేశాను. అయితే నేను అసలు ఏ మాత్రం కష్టపడలే, మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి పని చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత వస్తే మంచిగా ఆయిల్ అంతా బయటకు వచ్చింది. అబ్బా భలే చక్కగా ఉంది, టేస్ట్ కూడా అలాగే ఉందిలేండి. మరీ స్పైసెస్ ఎక్కువ వేయలేదు, ఎండాకాలం కదా తినరని చెప్పేసి స్పైసెస్ ఏమి ఎక్కువ వేయలేదు. సో ఇప్పుడైతే ఇవన్నీ దీంట్లో వేసేసి కొంచెం లైట్గా సాల్ట్ వేసేసి ఫ్రై చేశాను అనమాట. సాల్ట్ వేసేటప్పుడు వీడియో స్కిప్ అయింది కానీ సాల్ట్ వేసాను. సాల్ట్ లైట్గా, మళ్ళీ ఆయిల్లో మాడిపోతుంది కదా, జస్ట్ ఇలాగా చిటుకుడు అంటారు కదా ఆ టైప్లో వేసాను. సో ఇవన్నీ బాగా మగ్గబెట్టేశాను. ఇంకా కొంచెం చిన్నగా ఉంటే బాగున్నాయేమో వంకాయలు. తెల్ల వంకాయలతో చేసినా కూడా టేస్ట్ బాగుంటుందండి. ఈసారి తెల్ల వంకాయలతో చేస్తాను. ఈయనకు అస్సలు నచ్చదు మసాలా వంకాయ. ఈయనకి ఎంతసేపు జీడిపప్పు వంకాయ ఆంధ్ర సైడ్ చేస్తారు కదా ఆ టైప్ ఇష్టం అనమాట. నాకేమో ఈ మసాలా వంకాయ తెలంగాణ స్టైల్ ఇష్టం. అంటే ఇక్కడ మనం ఎక్కువ పుట్టి పెరిగాం కాబట్టి మనకి ఇక్కడ అలవాటు, నాకు ఆయనేమో అక్కడది అలవాటు. మా ఇద్దరికి కొంచెం ఫుడ్ విషయంలో పెళ్ళైన కొత్తలో అయితే ఇలాగే డిస్టర్బెన్స్ బాగా వచ్చేది. నాకు నచ్చవు కొన్ని, ఆయన నేను తెలంగాణ స్టైల్లో చేసేదాన్ని, ఆయనకు నచ్చేది కాదు. అలా ఇప్పుడైతే బాగా అలవాటు అయిపోయిందిలేండి. ఒకసారి అలా చేస్తే ఒకసారి ఇలా చేస్తున్నాను అనమాట. ఇంకా బాగా మగ్గిపోయింది. నాకు బగారా రైస్, ఈ గుత్తొంకాయ కర్రీ అంటే మనకి ఎక్కువగా ఎప్పుడు పెడతారంటే వినాయక చవితికి అన్నదానం చేస్తారు చూసారు, ఆ టైంలో పెడతారు. నేను అసలు దీనికోసం వెళ్తాను అన్నదానం దగ్గరికి, అసలు ఈ కర్రీ కోసము ఆ రైస్ కోసం. కాంబినేషన్ ఎంత బాగుంటుందంటే అసలు దాని ముందు నాన్ వెజ్ కూడా ఎంత బాగా చేసిన నాన్ వెజ్ కూడా వేస్ట్ అండి. నిజం చెప్తున్నాను, అంత ఏంటో ఆ దేవుడు మహిమ, లేకపోతే ఆ కాంబినేషన్ అలా ఉంటుందేమో కానీ భలే టేస్ట్ ఉంటుంది. ఇంట్లో చేసుకున్నా కూడా అంతే టేస్ట్ ఉంటుందిలేండి. ఇదిగో బాగా మగ్గపెట్టేశాను అనమాట. ఆల్మోస్ట్ ఇంకా సగం ఉడికిపోయినట్టే. కుక్కర్ ఏం పెట్టలేదు, నార్మల్గానే ఉడకబెట్టాను. ఇంకా మన వాళ్ళైతే నా మీద ఎంతకక్క అస్తమా అని కుక్కర్ పెడుతున్నావు, దానివల్ల ఏంటి యూస్, మ్యాక్సిమం అవాయిడ్ చెయ్యి అని చెప్తున్నారనమాట కుక్కర్ని.
ఇదిగోండి, కొంచెం ఆల్మోస్ట్ అంతా కూడా ఫ్రై అయిపోయినట్టే. తీసేసి ఒక ప్లేట్లో పక్కన పెడతాను. జీడిపప్పు తీసుకున్నాను, ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను, ఒక టమాటా తీసుకున్నాను, చెక్క మొగ్గ అవి తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు, యాక్చువల్గా అయితే మర్చిపోయాను వేయడము. తర్వాత వేద్దాం అనుకున్నాను, సరే ఎందుకులే అంత స్పైసీగా చేయటము ఈ ఎండలో అని చెప్పేసి మళ్ళీ నేనే కావాలని ఇగ్నోర్ చేశాను. చెక్క మొగ్గ అవన్నీ వేసేసి జీడిపప్పు వేసి మళ్ళీ అదంతా కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ ఉల్లిపాయలు జీలకర్ర వేసాను. యాక్చువల్గా ఇవి ఏంటంటే నేను మార్నింగ్ అనుకుంటా, మార్నింగ్ టైంలో పెసరట్లు వేశాను కదా, దాంట్లో మిగిలిన ఇవన్నమాట. దాంట్లో మిగిలాయి ఉల్లిపాయలు. సో పచ్చిమిరపకాయలు కూడా వేసేసి బాగా మగ్గబెట్టేశానండి. ఇంకా ఆల్మోస్ట్ కర్రీ అయినంత వరకు మగ్గబెట్టాను. అందుకనే అనుకుంటా ఆయిల్ అంతా బాగా తేలింది. పక్కన కొంచెం లైట్గా చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. కొంచెం పుల్లపదనం తగిలితే బాగుంటుంది టేస్ట్ అనేది. అందుకు లైట్గా జస్ట్ కొంచెం అంటే కొంచెమే నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఉప్పు పసుపు వేసేసి బాగా మగ్గపెట్టేసాను. ఒకసారి మీరు ట్రై చేయండి, ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. నాకంటే బాగా మీరు చేయగలిగితే ఇంకా బాగా సజెషన్స్ అయితే కింద కామెంట్లో చేయండి, ఎలా చేస్తే బాగుంటుందని. నేను నెక్స్ట్ టైం చేసేటప్పుడు ట్రై చేస్తాను. సో కుకింగ్లో ఒకరికి ట్రైనింగ్ ఇచ్చేంత సీన్ లేదులేండి నాకు. సో నేను అందుకనే కుకింగ్ ఫస్ట్లో నేను కుకింగ్ వీడియోస్ పెట్టేదాన్ని స్టిచ్చింగ్ ఛానల్లో, తెలుసా. ఎందుకంటే నాకు టైం మేనేజ్మెంట్ అనేది వచ్చేది కాదు. ఒకవైపున కస్టమర్లు, ఇంకొక వైపున చిన్నోడు, బాగా చిన్నోడు అనమాట, టూ ఇయర్స్ ఉన్నాడు, వాడిని చూసుకుంటాము, మళ్ళీ కస్టమర్ బ్లౌజులు కుట్టి కరెక్ట్ టైంకి ఇవ్వడం. ఆ టైంలో నేను ఎక్కువగా ఆల్టరేషన్స్ బాగా ఒప్పుకునేదన్నమాట. డబ్బులు చేతిలో ఉండాలి, నా ఖర్చులు నాకు రావాలని ఉద్దేశంతోనే కదా నేను టైలరింగ్ నేర్చుకుంది. సో అప్పుడు ఏంటంటే ఆల్టరేషన్స్, టాప్ స్టిచెస్ వేయడం, లంగాలకి కుట్లు వేయడము, నైటీలకి కుట్లు వేయడం, అలాంటి చిన్న చిన్న పనులన్నీ ఒప్పేసుకునేదాన్ని. డబ్బులు కూడా ఎంత ఎక్కువ ఇచ్చేవారు కాదండి, నాకే విసుగొచ్చేసేది, ఇంత కష్టపడి ఇన్నే వచ్చినాయా అనిపించేది. కానీ రిస్క్ తక్కువ అనమాట. రిస్క్ ఏముండదు దాంట్లో, ఏముంది ఒక ఫోల్డింగ్ చేసి కుట్టేయడమే కదా. సో ఆ వాటి వల్ల నేను టైం మేనేజ్మెంట్ చేయలేక, నాకు కుకింగ్స్ అంటే ఇంట్రెస్టే కానీ, బాగా ఇంట్రెస్టే కుకింగ్ అంటే, కానీ నాకు ఒకరికి నేర్పించే అంత రాదనమాట. సో ఇలాగా వీడియోస్ పెట్టిన తర్వాత పెద్దగా వ్యూస్ ఏం వచ్చాయి కదా, నేను పెద్దగా పట్టించుకునేదాన్ని కూడా కాదండి. వ్యూస్ ఇప్పటికీ పట్టించుకోను నేను, అది వచ్చే టైంలో వస్తాయి, రాని టైంలో రావని వదిలేస్తాను అనమాట. ఏదో మన వీడియోస్ ఒక మన ప్యాషన్ అంతే తప్ప ఇంకేమీ లేదు ఇక్కడ. సో అలాగా పెట్టిన తర్వాత కొంచెం మనకు కూడా ఎక్స్పీరియన్స్ వస్తుంది కదా ఎడిటింగ్ చేయడానికి వాటికి. ఇంకా స్టిచ్చింగ్ వీడియోస్ స్టార్ట్ చేశాను. అప్పుడు కూడా చాలా ఇబ్బంది అయిపోయింది, ఎందుకో అర్థం కాదు. అంతే పిల్లలు కదా, చిన్నపిల్లలు కదా. కానీ చిన్న బాబు నన్ను ఇబ్బంది పెట్టేవాడు కాదండి, పాలు తాగేసి ఆడుకునేవాడు. కానీ ఇప్పుడే చాలా ఇబ్బంది పెడుతున్నాడు. నిజం చెప్పాలంటే ఇప్పుడే ఎక్కువ నన్ను టార్చర్ పెట్టేస్తున్నాడు ఎదిగిన తర్వాతనే. అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు బాగానే ఉండేవాడు, మంచిగా చక్కగా ఎక్కడ పడితే అక్కడే కూర్చుని ఆడుకునేవాడు. కానీ చిన్న పెద్ద అయినా బాగా టార్చర్ పెట్టేవాడు.
బాగా అరవడాలు, ఏడవడాలు. సో పడ్డానులేండి బాగానే తిప్పలు. ఆ తిప్పలు పడుతూనే నేర్చుకున్నానండి పట్టుదలతోటి టైలరింగ్. సో అవంతా పర్ఫెక్ట్గా వచ్చేసిన తర్వాత ఇంకా నాకు కూడా కొంచెం ఎక్స్పీరియన్స్ కూడా వచ్చింది టైలరింగ్లో. ఇంకా యూట్యూబ్లో కూడా వీడియోస్ మీద కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చింది, ఎలా మాట్లాడాలి ఏంటనేది. నెగిటివ్ కామెంట్స్ కూడా వచ్చాయి. అంటే అప్పటికి ఏంటంటే వాళ్ళకి ఎవరికి తెలియదు అనమాట నేను యూట్యూబ్లో నేర్చి నేర్చుకున్నానని. సో వాళ్ళకి ఏంటంటే ఎక్కడో అక్కడ టచ్ అయ్యేదనమాట. ఇంగో ఇది ఈ వీడియో అనేది నేను చూసాను, నేను ఆల్రెడీ వేరే ఛానల్లో ఉంది, నువ్వు కాపీ కొట్టావు కాపీ కొట్టావు అని. ఇదేంది ఇప్పుడు యూట్యూబ్లో నేర్చుకుంటే టైలరింగ్ యూట్యూబ్లో ఛానల్ అదే యూట్యూబ్ ఛానల్ పెట్టకూడదా వాళ్ళని నాకే డౌట్ వచ్చేదన్నమాట. తెగ ఫీల్ అయిపోయేదాన్ని, తెగ బాధపడిపోయేదాన్ని ప్రతి చిన్నదానికి. ఇప్పుడు ఎంత స్ట్రాంగ్ అయిపోయానంటే మెంటల్గా ఫిజికల్గా కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నానండి. ఎవరైనా ఏ ఎత్తి మాట్లాడినా కూడా బ్లాక్ చేసి వాడేయాలి. ఎందుకంటే అవతల వాళ్ళకి కామన్ సెన్స్ లేదు. అలా అని చెప్పేసి వాళ్ళతో కూడా అరిచామని అనుకోండి, మనకి వాళ్ళకి వీధి కుక్కలకి మనకి తేడా ఏముంది చెప్పండి. వీధి కుక్క అరిచిందని మన ఇంట్లో కుక్క కూడా అరిచింది అనుకోండి, రెండు ఒకటైపోతాయి కదా. ఇంకా బ్లాక్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా వీడియోస్లో కూడా చెప్తున్నాను, నేను టైలరింగ్ అని యూట్యూబ్లో నేర్చుకున్నాను, యూట్యూబ్లోనే నేర్చుకున్నానని. ఇంకా అప్పటి నుంచి జనాల్లో మంచి మంచి కాన్ఫిడెంట్ లెవెల్ అనేది పెరిగింది. ఓకే, యూట్యూబ్లో నేర్చుకుంటే ఇంత బాగా కుట్టొచ్చా, యూట్యూబ్లో నేర్చుకున్న వాళ్ళు సక్సెస్ అవుతారా అనేది ఒక కాన్ఫిడెంట్ లెవెల్ అనేది పెరిగిందనమాట అందరికీ. ఒక రకంగా చెప్పాలంటే నా వల్లే కాన్ఫిడెంట్ లెవెల్ అనేది పెరిగిందండి. నేను పదే పదే చెప్పడం వల్ల. నేను ఎక్కడ నేర్చుకోలేదు, నేను చెప్తున్నాక బయట ఎక్కడికి వెళ్ళి నేర్చుకోలేదు, నేను ఎక్కడ నేర్చుకోలేదనమాట. ఇంకా నేను ఇంట్లోనే ఇలాగ యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను కాబట్టి అవతల వాళ్ళకి బాగా కాన్ఫిడెంట్ లెవెల్ పెరిగి ఇంకా వాళ్ళు నేర్చుకున్న స్టార్ట్ చేసి వాళ్ళు కూడా సక్సెస్ అయ్యారు. సో అది నాకు చాలా అనిపించింది, హ్యాపీగా అనిపించింది. సో ఈ గ్రేవీ మొత్తం కూడా మిక్సీ పట్టేసిన తర్వాత కొంచెం జీలకర్ర పొడి, జీలకర్ర పొడి కాదు ధనియాల పొడి, గరం మసాలా పౌడర్ పౌడర్ వేసాను. అల్లం వెల్లుల్లి వేయలేదు. సో వేసేసి ఇలాగ బాగా ఫ్రై చేసి కారం కూడా వేసాను, మళ్ళీ వాటర్ కూడా వేసాను. ఇప్పుడు చింతపండు పులుసు వేస్తాను కొంచెం లైట్గా, కొద్దిగా వేసేసరికి మంచి బాగుందనమాట. అదొక రకమైన పులుపుదనం వచ్చి తినడానికి పులుపులాగా బాగుంది. ఈ సమ్మర్ టైంలో ఇలా తింటేనే బాగుంటుందండి. తక్కువ స్పైసీ, కొంచెం నోటికి బాగుండేటట్టు పెట్టు అదే వండుకుంటే బాగుంటుంది. ఇది అయిపోయిన తర్వాత నేను ఇంకా ఉడికించిన అదే మగ్గబెట్టిన ఉల్లి మనకి వంకాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి బాగా ఫ్రై చేసాను. బాగా ఫ్రై చేసేసి దీంట్లో వేసేసాను అనమాట. ఇది వేసిన తర్వాత ఇంకా కలిపేసాను. ఇది మధ్యాహ్నం చేసిన వంట అండి. భోజనాలన్నీ తిన్న తర్వాత ఇంకా మా వారు ఏమన్నారంటే, సరే సాటర్డే ఏమో నువ్వు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అంటున్నావు కదా, మళ్ళీ చుట్టాల ఇంటికి వెళ్ళటం కుదరదు. ఊరి నుంచి వచ్చారనమాట. ఊరి నుంచి వచ్చేటప్పుడు మేము అదే ఈయనే డబ్బులు ఇచ్చేసి చేయించారు ఆవకాయ. నేను అంటానే ఉంటున్నాను, ఎందుకంటే మీరు ఒక్కరి కోసం ఎందుకు చేయిస్తున్నారు, అంత డబ్బు ఖర్చు పెట్టడం ఎందుకు, మనకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, చిన్న డబ్బాడని ఇస్తారు కదా ఆవకాయ, మీకు సరిపోతుందంటే లేదు లేదు లేదని చేయించుకున్నారు. అవి తీసుకురావడానికి వెళ్ళామన్నమాట. అక్కడే భోజనం చేసాము. సో అక్కడ వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను కానీ ఏమనుకుంటారు అవతల వాళ్ళని నేనే షూట్ చేయలేదన్నమాట.
కొంచెం క్లోజ్గా ఉంటే చేయొచ్చు కానీ ఇంకా కొంచెం చేయలేదు నేను, బాగోదులేండి అలాగా వేరే వాళ్ళ ఇంట్లో చేయడము. కస్తూరి మేతి అండి నలిపేసి వేసాను, టేస్ట్ బాగుంటుందని. ఎక్కువ వేసుకుంటే చేదు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు చింతపండు పులుసు కూడా వేసేసాను. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఆయిల్ అంతా బయటకు అలా వస్తుందని. నెయ్యి నెయ్యి వేసాను, పిల్లలు ఇష్టంగా తింటారని. సో ఇలా నెయ్యి వేయటం వల్ల మనకి పన్నీర్ బటర్ మసాలా టేస్ట్ వస్తుందండి. నెయ్యి ఎక్కువ వేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది. అది కూడా మొత్తం ఉడికిపోయిన తర్వాత వేసుకుంటే ఇంకా మంచిదిలేండి. మరి ఎక్కువ కలపకూడదు కదా, ఎక్కువ కలిపితే ఏమవుతుందంటే ఇడిపోతాయి, అసలే సగం ఉడికిపోయి ఉన్నాయి. ఇంకా సిమ్లో పెట్టేశాను అనమాట. హై ఫ్లేమ్ మీద పెట్టాను ఇప్పుడు, అంటే పెద్ద స్టవ్ మీద పెట్టాను. తర్వాత నేను పక్కకి షిఫ్ట్ చేసేసానండి. ఇప్పుడు చింతపండు పులుసు వేసాను లైట్గా. దానివల్ల అనుకుంటా నాకు ఆయిల్ అనేది బయట తేలిందేమో అనుకుంటున్నాను. వేసుకుంటే బాగుంది. నేను ఒకసారి ట్రై చేస్తే పుల్ల పుల్లగా చాలా బాగుంది. మరీ ఎక్కువ కాదు, లైట్గా పులుపుదనం వచ్చింది. పైగా చింతపండు కూడా ఎక్కువసేపు నానలేదండి, ఇంకా రసం తక్కువ వచ్చిందనమాట. నేను నానబెట్టిందే కొంచెము, ఇంకా తక్కువ వచ్చింది. ఇప్పుడు చింతపండు పులుసు అయితే వేసేసాను రసం. ఇంకా కలిపేసి మూత పెట్టేశాను. చిన్న స్టవ్ మీదకి కన్వర్ట్ చేసేసి మూత పెట్టేశాను అనమాట. ఒక ఐదు నిమిషాల తర్వాత చూస్తే చక్కగా ఉడికిపోయి టేస్ట్ అయితే ఎంత బాగుందో. అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అదొక్కటే మిస్ అయింది, లైట్గా వేసుకోవచ్చు, నేనే కావాలని వేయలేదులేండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి నాలాంటి వాళ్ళు ఉంటే కనుక, అంటే రాని వాళ్ళు వంట. సో ఆల్రెడీ వచ్చిన వాళ్ళైతే కామెంట్ చేయండి ఇంకేమేమి వేయచ్చు. కొబ్బరి పొడి వేసి మిక్సీ పట్టానండి, ఎండు కొబ్బరి ఉంది కొంచెం వేసి మిక్సీ పట్టాను అనమాట. గ్రేవీ అనేది బాగా వస్తుంది కదా. లాస్ట్లో కొత్తిమీర జల్లేసాను. బయట నుంచి కర్రీ తెచ్చినప్పుడు ఇలాగే ఉంటుందండి, పల్చగా, ఆయిల్ ఏమీ బయటికి రాదు. మొన్న తీసుకొచ్చాను ఒకసారి, ఇదే మనకి మసాలా దొండకాయ, టేస్ట్ బాగానే ఉంది కానీ ఇలాగే ఉంది, పల్చగా ఉంది. లేకపోతే గట్టిగా మంచిగా ఆయిల్ అంతా బయటకు వచ్చేలా వండుకుంటే వాళ్ళకి వాళ్ళకి బెనిఫిట్ రాదు కదా. సేమ్ ఇదే కలరు, ఇదే పల్చదనము, అసలు సాంబార్లా ఉందన్నమాట కర్రీ అనేది. ఏం చేస్తాను, ఒక్కొక్కసారి వండడానికి టైం లేక తెస్తూ ఉంటానన్నమాట. మనం ఇవన్నీ మేనేజ్ చేయాలంటే ఎక్కడో తగ్గ తగ్గాలి కదా, అందుకు నువ్వు వంట దగ్గర నైట్ టైంలో తగ్గుతానమాట, కొంచెం నేను డౌన్ అవుతాను. రైస్ ఉందనుకోండి, అదే రైసు ఉండదులేండి, రైస్ అయితే నేను ఎప్పటికప్పుడే వండుతాను. కర్రీయే మళ్ళీ చేయాలా లేకపోతే తెచ్చేయటమో ఏదో ఒకటి చేస్తానన్నమాట. మూత పెట్టేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఉడుకుతుంది కానీ మాడిపోయే మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అందుకని చిన్న దాని మీదకి షిఫ్ట్ చేసేసాను వెంటనే, మళ్ళీ మొత్తం పోతుందని. ఈసారి తెల్ల వంకాయలతో చేస్తాను. తెల్ల వంకాయలతో చేస్తే టేస్ట్ బాగుంటుంది కదా. మా ఇంట్లో ఎవరు నల్ల వంకాయలు తినరండి, నల్ల వంకాయలు ఇష్టపడరు అనమాట. సో ఫైనల్గా అయితే ఇలా ఉందండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంది, నాకు నచ్చింది.